నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు సంబంధించిన లెక్కలు మారిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. రోజుకో మలుపు తీసుకుంటున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు సంబంధించి ఒక కొత్త ఫార్ములా బయటకు వచ్చినట్టు సమాచారం వస్తుంది. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిలోకి షర్మిల, అంటే షర్మిల ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి మద్దతు తెలిపే విషయానికి సంబంధించి జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే డీకే శివకుమార్ బెంగళూరు ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు కలిశారు. అక్కడ సెక్యూరిటీ సిబ్బంది మిగతా నాయకులు అందరూ ఉండగా పక్కకు పిలిచి చంద్రబాబు నాయుడు గారితో మంతనాలు జరిపారు. సీక్రెట్గా మంతనాలు జరిపారు డీకే శివకుమార్. ఆయన ఏం మాట్లాడారు అన్న చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని ప్రస్తుతం కుదిపేస్తున్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఇండియా కూటమిలోకి ఇండియా కూటమిలోకి చంద్రబాబు గారిని నేరుగా ఆహ్వానించిన పరిస్థితి ఉందని వార్తలు వస్తున్నాయి. నిజంగా ఏం మాట్లాడారన్న విషయానికి సంబంధించి కొంత లోతుగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం లైవ్లో Katta Karthik political editor join అయ్యారు, వారితో మాట్లాడదాం. Katta Karthik, బెంగళూరు ఎయిర్పోర్ట్లో డీకే శివకుమార్ చంద్రబాబుని పక్కకు పిలిచి చాలా సీక్రెట్గా మాట్లాడిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఏం చర్చించి ఉండొచ్చు? ఒకవైపు షర్మిల గారేమో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు ఈ వారం రోజుల్లో అని చెప్పి వార్త మనం చూస్తున్నాం. డీకే శివకుమార్ ఏమో చంద్రబాబు గారితో సీక్రెట్ ఈ చర్చలు ఎట్లా చూడాలి ఈ మంతనాల్ని?
వాస్తవానికి బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఇద్దరు తారసపడ్డారు. డీకే గారు చంద్రబాబు గారిని పక్కకు తీసుకెళ్లి మాట్లాడారు. సహజంగానే ఇండియా కూటమిలోకి కాంగ్రెస్ అందరినీ ఆహ్వానిస్తుంది. అలానే డీకే శివకుమార్ గారు చంద్రబాబు గారిని ఆహ్వానించారు. అయితే ఇక్కడ దీంట్లో ఇదంతా సహజ పరిణామం. దీంట్లో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఉంది. ఆ ప్రపోజల్ డీకే గారు చంద్రబాబు గారు ముందు పెట్టినప్పుడు చంద్రబాబు గారు చెప్పిన సమాధానం ఏంటి అంటే, ఇండియా కూటమిలోకి ఈ రోజుకి ఈ రోజు తెలుగుదేశం పార్టీ వచ్చే అవకాశం లేదు, దానికి ఉన్న రకరకాల కారణాలు ఉన్నాయి. ఇవాళ దేశంలోకి మళ్ళీ మోడీ వచ్చే అధికారంలో ఉంది, మళ్ళీ ఎన్డీఏ కూటమి మళ్ళీ తిరిగి అధికారంలో రాబోతుంది అన్నటువంటిది ఒక సంకేతం. అలానే ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ టీడీ టీడీపీతో కలిసి పనిచేస్తున్నటువంటి జనసేన ఎన్డీఏ కూటమిలో ఉంది. ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ తోటి ఈ రోజుకి ఈ రోజు ఇండియా కూటమిలోకి వచ్చే అవకాశం లేదు. కాకపోతే చంద్రబాబు గారు ఒక ప్రపోజల్ డీకే గారి ముందు పెట్టారు. ఏంటంటే, ఇప్పుడు మీ ఉద్దేశం కూడా జగన్ గారిని అధికారం నుంచి దింపడమే కదా, షర్మిలా గారి లక్ష్యం కూడా అదే కదా. అలాంటప్పుడు తెలంగాణలో షర్మిలా గారు ఏ స్టాండ్ అయితే తీసుకున్నారో, అంటే కేసీఆర్ను ఓడించండి, నేను కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తున్నా అని చెప్పేసి ఆమె ఒక స్టాండ్ తీసుకున్నారు. అలానే ఏపీలో కూడా తన స్టాండ్ తీసుకోమనండి, అంటే జగన్ గారిని ఓడించండి, టీడీపీ జనసేన కూటమిని గెలిపించండి, ఆ స్టాండ్ షర్మిలా గారు తీసుకోమని చెప్పేసి చెప్పమని చెప్పేసి చంద్రబాబు గారు డీకే శివకుమార్ గారి ముందు ప్రపోజల్ పెట్టారు.
అవును,
ఆయన చెప్పిన లాజిక్స్ చంద్రబాబు గారు డీకే గారితో చెప్పింది ఏంటంటే, ఈ రోజుకి ఈ రోజు షర్మిలా గారిని తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ తరపున మీరు నిలబెట్టినా ఇంత షార్ట్ టైంలో మార్చిలో ఎన్నికలు జరగబోతున్నటువంటి ఇంత షార్ట్ టైంలో కాంగ్రెస్ పార్టీకి జవసత్వాలు వచ్చే అవకాశం లేదు, పెద్ద ఎత్తున ఓట్ బ్యాంక్ వచ్చే అవకాశం లేదు. కాకపోతే మీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ ఎక్కడుంది? జగన్ గారి దగ్గర ఉంది, వైసీపీతో ఉంది, వైసీపీ అధికారంలో ఉంది. సో అధికారంలో ఉన్న పార్టీని కాదని కాంగ్రెస్ వైపు పాత ఓట్ బ్యాంక్ ఏ మేరకు వస్తుంది అన్నది ఒక పెద్ద డౌట్. కాబట్టి మన అందరి లక్ష్యం జగన్ గారిని అధికారంలో దింపడమే. వైసీపీ ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ వైపు టర్న్ అయ్యే అవకాశం ఉంటుంది షర్మిల గారి రూపంలో. ఎందుకంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ బతకాలంటే రెండు జరగాలి. ఒకటి కాంగ్రెస్ పార్టీకి ఫేస్ వాల్యూ ఉన్న లీడర్ రావాలి ఏపీలో. రెండు జగన్ అధికారం నుంచి దిగిపోవాలి, ఎందుకంటే జగన్ కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ అంతా జగన్ దగ్గర ఉంది కాబట్టి. సో ఫస్ట్ Jagan గారిని దింపండి, రెండు షర్మిల గారిని పేస్ లీడర్గా పెట్టండి.
Yes
ఈ రెండు చేస్తే కాంగ్రెస్ పార్టీ బతికింది. టూ థౌజండ్ ట్వంటీ నైన్ నాటికి అది సాధ్యమవుతుంది. కొంచెం టైం కూడా కావాలి కదా, సో ట్వంటీ నైన్ నాటికి సాధ్యమవుతుంది. యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీ టార్గెట్ కూడా టూ థౌజండ్ ట్వంటీ నైనే. ఇంత షార్ట్ టైంలో ఏపీలో ఏదో జ అద్భుతాలు జరుగుతాయి అనేటువంటి ఆశ కాంగ్రెస్కి ఏమీ లేదు వాస్తవానికి. ఆ two thousand twenty nine టార్గెట్గానే కాంగ్రెస్ ఆలోచిస్తుంది.
okay
కాబట్టి చంద్రబాబు గారు చెప్పిందంటే ఈ ఎలక్షన్స్లో ఫస్ట్ స్టెప్ మీరు వేయగలుగుతారు, అంటే జగన్ గారిని అధికారంలో దింపడంలో మీరు కూడా భాగస్వాములు అయితే నెక్స్ట్ మీ పార్టీకి వ్యవసాయ ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీ ఇప్పుడు అదే అదే పనిలో ఉన్నాం టీడీపీ జనసేన కూటమిగా. మా యాంబిషన్ జగన్ అధికారం దింపి ఏపీని రాష్ట్రాన్ని రక్షించడం మాత్రమే మా యాంబిషను. ఇండియా కూటమిలోనూ ఎన్డీఏ కూటమిలోనూ చేరటం మా యాంబిషన్ కాదు. ఎన్నికల తర్వాత వచ్చిన రిజల్ట్స్ని బట్టి ఆ అప్పుడున్న పరిస్థితుల్లోనే మా డెసిషన్ తీసుకుంటాం తప్ప ఇప్పటికిప్పుడు మేము దేశవ్యాప్తంగా ఏ కూటమిలోనూ ఏ పార్టీతోనూ ట్రావెల్ అవ్వాలని అనుకోవటం లేదు. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మంచి కోసం కూడా, రెండోది ఏంటంటే షర్మిల గారి ఆకాంక్ష ఏంటి? ఒక రకంగా షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వస్తున్నారు? అది ఒకప్పుడు వైసీపీతో జగన్ గారితో కలిసి ఉన్నటువంటి షర్మిల గారు వైసీపీని జగన్ గారిని కాదని తన సొంత పొలిటికల్ ప్లాట్ఫామ్ వెతుక్కోవడానికి కారణం ఏంటి? జగన్ గారితో ఉన్న విభేదాలే కదా. ఇప్పుడు షర్మిల గారు ఆకాంక్షిస్తుంది ఏంది? జగన్ గారు అధికారంలో దిగిపోవాలనే కదా. ఇప్పుడు క్రిస్మస్ రోజు నారావారి కుటుంబానికి షర్మిల గారు ఒక క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు. ఆ గిఫ్ట్తో పాటు ఒక మెసేజ్ కూడా పంపించారు.
అవును.
ఆ మెసేజ్లో ఆమె కోరుకునేది ఏంటి? రెండు వేల ఇరవై నాలుగులో నారావారి కుటుంబానికి మంచి జరగాలని దేవుని ప్రార్థిస్తున్నాను. అంటే నారావారి కుటుంబం అధికారంలోకి రావాలి, జగన్ గారు అధికారంలో దిగిపోవాలి. ఇది కదా షర్మిల గారి కోరిక. షర్మిల గారి కోరిక నెరవేరాలన్నా, కాంగ్రెస్ పార్టీ బతకాలన్నా, రెండోది మా యాంబిషన్ నెరవేరాలన్నా, సో మాతో కలిసి షర్మిల గారి పని.
కానీ Katta Karthik ఇప్పుడు భారతీయ జనతా పార్టీని టీడీపీ జనసేనతో అటాచ్ చేయడానికి భారతీయ జనతా పార్టీని వస్తుందన్న ఒక సంపూర్ణ విశ్వాసం పవన్ కళ్యాణ్ వ్యక్తం చేస్తున్న విషయం మనకు తెలిసింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చే విషయానికి సంబంధించి మళ్ళీ ఏమన్నా ఒక క్వశ్చన్ మార్క్ పడే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే డీకే శివకుమార్ చంద్రబాబు ఈ సీక్రెట్ మంతనాల నేపథ్యంలో బీజేపీ వచ్చే విషయానికి సంబంధించి ఇక ఆగిపోతుందా, వస్తుందా, ఇదేమన్నా అడ్డంకిగా మారే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుందా?
ఇక్కడ రెండు ఉన్నాయి. బీజేపీ వస్తుందా రాదా టీడీపీతో జనసేనతో అనేది ఒక క్వశ్చను. అసలు టీడీపీ పార్టీ బీజేపీని కలుపుకోవడానికి ఏ మేరకు ఇంట్రెస్ట్ చూపిస్తా అన్నది కూడా ఒక పెద్ద క్వశ్చను. ఈ రెండు క్వశ్చన్స్. ఎందుకంటే టీడీపీ క్యాడర్ అభిప్రాయాన్ని మీకు చెప్తున్నాను. వాస్తవానికి ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయాన్ని తీసుకుందో బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేటువంటి స్లోగన్ బాగా పనిచేసింది. ఏపీలో టీడీపీ క్యాడర్లో కూడా అదే అభిప్రాయం ఉంది. వైసీపీ వెనకాల, జగన్ వెనకాల బీజేపీ ఉంటూ వస్తుంది. అందుకే జగన్ గారి కేసులు ఈ ఈ మొత్తం ప పది సంవత్సరాల కాలంలో బయటికి రాలేదు, జగన్ గారు అరెస్ట్ జరగట్లేదు, జగన్ గారు కోర్టు వాయిదాలకు పోకపోయినా జగన్ గారు అరెస్ట్ జరగట్లేదు అంటే జగన్ వెనకాల మోడీ గారు ఉన్నారు, చంద్రబాబు గారు అరెస్టులో కూడా బీజేపీ పెద్దలకు తెలిసే జరిగింది అనేటువంటిది టీడీపీ క్యాడర్ నమ్ముతుంది. సో టీడీపీ క్యాడరు అలా భావిస్తుంటాను. వాస్తవంగా ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారిని కలిసినప్పుడు కూడా ఇప్పుడు మీరు బీజేపీతోనూ కాంగ్రెస్తోనూ ట్రావెల్ చేయకండి, మీరు కావాలంటే బీజేపీ అధిష్టానం చెప్పండి, ఎన్నికల తర్వాత మా నిర్ణయం ఉంటుందని చెప్పండి. మిమ్మల్ని అడిగినప్పుడు ఎన్నికల తర్వాత కావాలంటే ఎక్కువ ఎంపీ స్థానాలు మీరు గెలవటం వల్ల, టీడీపీ జనసేన కూటమి గెలవటం వల్ల అది పార్లమెంటు ఎలక్షన్స్లో అంటే బీజేపీకి సంఖ్య తగ్గితే అప్పుడు మద్దతు ఇవ్వండి, కానీ ఇప్పటికిప్పుడు పొత్తు పెట్టుకోవద్దు. ఇప్పటికిప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే ఒకటి కొంత మైనార్టీలు దూరం అయ్యే అవకాశం ఉంది ఏపీలో. రెండోది ఏపీలో బీజేపీకి ఉన్న పరిస్థితి ఏంటంటే ఏపీకి బీజేపీ ఏమీ చేయలేదు, అది నార్త్ పార్టీ అనేటువంటి ఒక ఫీలింగు ఏపీ ప్రజల్లో ఉంది. కాబట్టి సో నార్త్లో బీజేపీ ఎంత బలంగా ఉన్నా సౌత్లో కొంత బలహీనంగానే ఉంది. కాబట్టి ఇక్కడ ఏపీలో బీజేపీతో కలిసి ట్రావెల్ చేస్తే చేయకపోతే మధ్య వచ్చే పెద్ద వ్యత్యాసం ఉండదు. కాబట్టి బీజేపీని కలుపుకోకపోవటమే మంచిది అనేటువంటి ప్రశాంత్ కిషోర్ గారు చంద్రబాబు గారికి ఇచ్చే సలహా.
ఓకే.
ఆ సలహా మేరకు సార్ ఇండియా
Katta Karthik, ఎప్పుడొచ్చే అవకాశం కనిపిస్తుంది? షర్మిల కాంగ్రెస్ పార్టీని కాకుండా కొంచెం న్యూట్రల్గా ఉండి టీడీపీ జనసేనకు మద్దతు ఇవ్వాలి అని చెప్పి ఈ రకమైన డెసిషన్ నిజంగా డీకే శివకుమార్తో చర్చించి ఉంటే, ఇది నిజంగా వాస్తవ రూపం దాల్చితే ఎప్పుడొచ్చే అవకాశం కనిపిస్తుంది?
వాస్
అంటే ఎలక్షన్ టైం దగ్గర పడుతున్న కొద్దీ షెడ్యూల్ వచ్చేటప్పుడు కనిపిస్తుందా, లేదంటే కొత్త సంవత్సరంలో త్వరగానే వస్తుందా? ఎట్లా చూడొచ్చు అంటారు?
వాస్తవానికి జనవరి మొదటి వారంలో షర్మిల గారు కాంగ్రెస్లో తన పార్టీని విలీనం చేయడానికి రంగం సిద్ధమైపోయింది. కాకపోతే ఈ టైంలో చంద్రబాబు గారు పెట్టిన ప్రపో డీకే గారితో పెట్టిన ప్రపోజల్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. రెండోది డీకే గారిని కూడా ఆలోచనలో పడేసేలా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బతకాలన్నా జరగాల్సిందే కదా అనేటువంటి ఒక ఆలోచన డీకే గారు మనసులో చంద్రబాబు గారు నాటారని చెప్పుకో రకంగా. డీకే గారు కాంగ్రెస్ కూటమిలోకి చంద్రబాబు గారిని ఆహ్వానిద్దామని పోతే రివర్స్లో చంద్రబాబు గారు ఒక పంచిచ్చారనుకోవచ్చు. ఒక రకంగా డీకే గారికి ఒక ఆలోచన కూడా పెట్టారు, ఒక కాంగ్రెస్ బతకడానికి ఒక దారి కూడా ఇచ్చారు. వాస్తవానికి వస్తే పొలిటికల్ సలహా కూడా ఇచ్చారు డీకే గారికి.
ఓకే.
రెండోది ఇది కాంగ్రెస్ పార్టీకి షర్మిల గారికి అందరికి ఉపయోగపడే సలహా కూడా చంద్రబాబు గారు ఇచ్చింది. కాబట్టి మరి ఈ సలహా మీద షర్మిల గారు ఎలా స్పందిస్తారు, డీకే గారు ఎలా స్పందిస్తారు? ఎందుకంటే డీకే గారు షర్మిల గారి వ్యవహారం మొత్తాన్ని చూస్తున్నటువంటి వ్యక్తి, అంటే షర్మిల గారికి అధిష్టానానికి మధ్య ఉన్నటువంటి వ్యక్తి. వాస్తవంగా డీకే గారు చిన్న వ్యక్తి కాదు, ఆయన కర్ణాటక గెలుపులోను తెలంగాణ గెలుపులోను భాగస్వామి, ట్రబుల్ షూటర్ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా.
అవును అవును
సో ఆయన ఏ రాజకీయ పరిస్థితిని అర్థం చేసుకొని స్ట్రాటజీ పన్నగలిగే వ్యక్తి.
ఎస్
కాబట్టి చంద్రబాబు గారు అంటే ఒక పెద్ద ఆయన ఒక పెద్ద మంచి సలహా ఇచ్చినప్పుడు దాన్ని ఆయన తీసుకోరు అని చెప్పలేం.
అవును.
ఖచ్చితంగా ఈ సలహా కనుక వర్కౌట్ అయితే షర్మిల గారి పార్టీ విలీనం కూడా కొంత కొంతకాలం ఆగిపోయే అవకాశం ఉంది. తెలంగాణ ఎలక్షన్స్లో షర్మిల గారు ఏ స్టాండ్ అయితే తీసుకున్నారో, కాంగ్రెస్ మన బీజే కేసీఆర్ని ఓడించానన్నటువంటి స్టాండ్ ఎలా తీసుకున్నారో, ఏపీలో కూడా జగన్ గారిని ఓడించానన్న స్టాండ్ తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు. వాస్తవానికి షర్మిల గారికి చంద్రబాబు గారు పెట్టిన ప్రపోజలే ఇష్టంగా ఉంటుంది. కాకపోతే తను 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 పెట్టుకున్న ప్లాట్ఫామ్ తను పెట్టుకున్న
ఓకే. Katta Karthik, ఇప్పుడు టీడీపీ జనసేనకు షర్మిల గారు మద్దతు ఇస్తే గనక, మద్దతు ప్రకటన చేస్తే ప్రచారం చేసే విషయం ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినా ఆమె ఎక్కడా ప్రచారం చేయలేదు. ఇప్పుడు ఇక టీడీపీ జనసేనకు మద్దతు ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమికి మద్దతుగా ప్రచారం చేసే పరిస్థితి ఏ మేరకు ఉంది?
అంటే షర్మిల గారు మద్దతు ప్రకటించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆమెను పిలవ ప్రచారానికి పిలవలేదు. కానీ టీడీపీ జనసేన కూటమి కనుక షర్మిల గారిని ప్రచారం తీసుకెళ్తే ఆమె ప్రచారం చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు రెండోది, ఆమె ఖచ్చితంగా కడప జిల్లాలోను రాయలసీమ జిల్లాలోనూ చాలా ప్రభావం చూపించగలుగుతుంది షర్మిల గారు. షర్మిల గారే వచ్చి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, జగన్ గారు విమర్శించడం వేరు, షర్మిల గారు విమర్శించడం వేరు. నిన్నటిదాకా అన్న వదిన బాణం అని చెప్పుకొని చెప్పుకున్నటువంటి షర్మిల గారు డైరెక్ట్గా వచ్చి ఇలా అన్న మీదకే గురి పెడితే ఆ పొలిటికల్ స్టేట్మెంట్స్ వేరుగా ఉంటే దాన్ని చూపించే ప్రభావం కూడా వేరుగా ఉంటుంది. రెండోది, వైసీపీ ఓటు బ్యాంకుని టీడీపీ జనసేన కూటమి వైపు లాగటానికి షర్మిల గారు ఒక అస్త్రంగా పనికొస్తారు. కాబట్టి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆమెను ప్రచారానికి పిలిచి వాడుకోలేదు కాబట్టి ఆమె రాలేదు, పిలిచి ఉండుంటే ఆమె వచ్చి ఉండేదేమో.
ఎస్
కానీ టీడీపీ జనసేన కూటమి ఖచ్చితంగా ఎన్నికల ప్రచారాన్ని పిలుస్తుంది. ఒకవేళ షర్మిల గారు ఈ డెసిషన్ కనుక తీసుకుంటే, ఈ డెసిషన్ షర్మిల గారికి ఇష్టమే. కాకపోతే షర్మిల గారు ఏ ఏ పార్టీలో అయితే తన పార్టీని విలీనం చేస్తున్నారో ఆ పార్టీ ఇష్టపడిద్దా లేదా అనేది పాయింట్.
ఎస్ ఎస్ ఇప్పటివరకు మనకు అందు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం డీకే శివకుమార్ ముందు ఈ ప్రపోజల్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి షర్మిల గారు యాక్చువల్గా ఇది షర్మిల గారు కూడా ఇష్టమైన ప్రపోజల్గా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి ఆంధ్రప్రదేశ్లో మద్దతు ప్రకటించి అవసరమైతే ఈ కూటమి తరఫున ప్రచారం కూడా చేసే ఎస్ చెప్పండి.
కాదు, ఇంకోటి మరి ఒక మరి అథెంటిక్గా ఇష్టము అనే పదానికి కూడా అర్థం ఎలా చెప్తున్నాను నేనంటే, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు క్రిస్టమస్ గిఫ్ట్ పంపిస్తూ నారావారి కుటుంబం రెండు వేల ఇరవై నాలుగులో మంచి జరగాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను, ఆ పదం చాలు షర్మిల గారు ఇష్టాన్ని చెప్పడానికి. మరి ఇష్టము అనే పదానికి కూడా మనం అథెంటిక్గా చెప్తున్నాం.
అవును, చూద్దాం. ఇప్పుడు టీడీపీ జనసేన కూటమికి మద్దతు ప్రకటించి కీలకమైనటువంటి ప్రకటన చేసి ఒకవేళ ప్రచారం చేస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ఈ ఎన్నికలకు సంబంధించి ఒక అనూహ్య మలుపుగా చూడాల్సిన పరిస్థితి ఉండొచ్చు. చూద్దాం నెక్స్ట్ ఇదే జరిగితే కనుక ఎట్లాంటి పరిణామాలు ఉంటాయనేది కూడా చూద్దాం. Thank you very much Katta Karthik.
Thank you.